మీడియా ద్వారా సక్సెస్ అయ్యాడు ఆయన.
హ్మ్.
ఇప్పుడు చంద్రబాబు మీద తిరుగుబాటు చేస్తున్నట్టు వాళ్ళని దొంగలుగా చూపించడంలో మళ్ళీ మీడియా సక్సెస్ అవుతుంది. ఇప్పుడు కొలికపూడి ఉన్నాడు, అతనేం వేరే పార్టీతో ఏం టైఅప్ అవ్వలేదు కదా, కానీ తను రైట్ చేసిన పాయింట్లు ఏంటి, చిన్ని వచ్చి అక్కడ దోచుకుంటున్నాడండి అని. మన పార్టీ మీరేమో విధానాలు చెప్తున్నారు, మద్యంలో లెక్కరు దొంగ లెక్కరు అమ్ముతున్నారు, లేకపోతే అట్టంటి వాళ్ళని పట్టుకోండి నాకు అప్పచెప్పండి తాట తీద్దాం అంటున్నారు, పేకాట క్లబ్లు అంటున్నారు, ఇట్లాంటి ఇదిగో నేను పట్టుకుంటున్నానండి అని చూపెడుతున్నాడు.
అవును.
చంద్రబాబు గారి మాటలు ఆచరణలో అమలు చేసినందుకు గాను కార్యకర్తలకు అన్యాయం చేస్తున్నాడని చెప్పి అతన్ని తిట్టిపోతుండే.
హ్మ్. హ్మ్.
అంటే మాట ఒకటి ఉంటుంది, వ్యవహారం ఒకటిగా ఉంటుంది.
హ్మ్.
కానీ ఏమన్నా ఉందా అక్కడ? కొలికపూడికి వ్యతిరేకంగా స్టోరీలు రాస్తారు.
హ్మ్. అవును. హ్మ్.
ఇదివరకు అతను ఇచ్చే స్టేట్మెంట్ హీరో, ఎందుకని?
హ్మ్.
jagan తిట్టాడు కాబట్టి.
అది.
అదే చంద్రబాబు చెప్పిన మాటని చంద్రబాబుని పొగుడుతా ఏంటయ్యా ఇదని అడిగారు అనుకోండి, దుర్మార్గం అది, తప్పది.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు కొలికపూడి దొంగ అయిపోతాడు.
ప్రశ్నించకూడదు. హ్మ్.
ఏంటిది అంటే అంతే, అట్లాగే రాస్తారు, అట్లాగే ఉంటుంది. ఇప్పుడు రేపు పొద్దునే యనమల రామకృష్ణుడికి తెలియదే, యనమల రామకృష్ణుడిని ఎప్పుడైతే అయిపోయింది పక్కన పెట్టారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ యనమల రామకృష్ణుడు అడుగుతున్నారు, లేకపోతే ఇంకోళ్ళు ఇంకోళ్ళు అడుగుతున్నారంటే వీళ్ళు రాసిన దాని ప్రకారం
హ్మ్. అంటే వీళ్ళు ఇంకా ఫైనల్ స్టేజ్ కదా సార్. ఇప్పుడు రాకపోతే ఇంకా వీళ్ళకి ఇంకా ర- పదవులు ఉండవు తర్వాత, ఇప్పుడు ఇవ్వకపోతే.
తెలుగుదేశం ఏమైనా గొడిపోయింది, ఇంకో యాభై ఏళ్ళు ఉంటుంది కదా.
ఆహా, అలా అని కాదు. అంటే వీళ్ళకి ఇప్పుడు యనమల రామకృష్ణ గారికి ఇప్పటికే పక్కన పెడితే ఇంకా తర్వాత ఉండదు కదా అంటున్నాను.
అదే అంటే ఇప్పటికే ఆయనకి ఇచ్చినంత అంటే పార్టీ ఆలోచన ఎట్టుంటదంటే నా అభిప్రాయం.
ఉమ్. ఉమ్.